హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 32. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. డాడ్, you are super. మీకు ఇంత నాలెడ్జ్ ఉందా లేడీస్ విషయంలో? మీరసలు అలా కనిపించరు అన్నాడు సంజయ్ కొంచెం ఆశ్చర్యంగా. ఆ రోజుల్లో ఇలాంటివి ఎన్ని చేసింటామని తనలో తానే అనుకుంటూ చిరునవ్వు నవ్వాడు విక్రమ్. అయినా డాడ్, నేను హాస్టల్ దగ్గరే ఉంటాను అని మీకెలా తెలుసు? సరిగ్గా అక్కడికే వచ్చారు? వాళ్ళ నాన్న వైపు ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు సంజయ్. నీ దగ్గర ప్రతాప్ కూడా ఉన్నాడు కదా సంజయ్, వాడు ఎప్పటికప్పుడు నువ్వు చేసే పనులన్నీ చెబుతూనే ఉన్నాడు. అసలు నిన్ను ప్రతాప్ని చూడాలనే నా బిజినెస్ పనులన్నీ నా పర్సనల్ అసిస్టెంట్కి అప్పచెప్పి నేను ఇలా వచ్చాను అన్నాడు విక్రమ్. ఓహో, నాకు అర్థమైంది. మీరు ప్రతాప్ని నాకు స్పైలాగా పెట్టారా డాడ్? ఓన్లీ నా గురించి మాత్రమే చెప్పాడా? తన ప్రేమ విషయం కూడా చెప్పాడా అన్నాడు సంజయ్. షటప్ సంజు, స్పై ఏంటి? నా పిల్లల గురించి నేను తెలుసుకోవడం తప్పు అని నేను అనుకోవట్లేదు. వాడిని వైజాగ్లో కలిశాను. నిన్ను చూడాలని నేను ఇంత దూరం కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చాను. నువ్వేంట్రా ఇలా మాట్లాడుతున్నావు అన్నాడు విక్రమ్ చిరుకోపంగా. అయ్యో డాడ్, నేనేదో క్యాజువల్గా అన్నాను, మీరు సీరియస్గా తీసుకోవద్దు ప్లీజ్. వాళ్ళ నాన్నకు కోపం వస్తుందేమోనని రిక్వెస్ట్గా అన్నాడు సంజయ్. It's okay Sanju, నువ్వు ప్రతాప్ సడన్గా కనిపించకుండా వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళారో అర్థం కాలేదు. అది కూడా నువ్వు హారిక ఫోటో చూసిన తర్వాత. నేను గెస్ చేస్తూనే ఉన్నాను నువ్వు హారిక కోసమే నాతో చెప్పకుండా వెళ్ళావు అని. నా గెస్సింగ్ నిజమని ఈరోజు తెలిసింది. అండ్ ఇంకొక విషయం, ప్రతాప్ నన్ను కలవగానే ముందుగా వాడి ప్రేమ విషయమే చెప్పాడు నాతో. మొదట చెప్పడానికి చాలా ఇబ్బంది పడ్డాడు. కానీ వాడి ఇబ్బందిని చూసి నాకు డౌట్ వచ్చేసింది. నేను అడిగే క్వశ్చన్స్కి వాడు తల ఆడిస్తుంటే వాడు చెప్పవలసిన సమాధానం నాకు ఆటోమేటిక్గా తెలిసిపోయింది అన్నాడు విక్రమ్ నవ్వుతూ. తండ్రి కొడుకులు ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేస్తూ సంజయ్ వద్దు డాడ్ అని అన్నా తినరా అంటూ బలవంతంగా తినిపిస్తున్నాడు విక్రమ్. కాలేజ్కి టైం అవ్వడంతో హారిక గ్యాంగ్ మొత్తం కాలేజ్కి బయలుదేరారు. కాలేజ్కి వెళ్తూ అటు ఇటు సంజయ్ కోసం పరిశీలనగా చూస్తూ నడుస్తోంది హారిక.
నాని, సంతోష్ రాలేదేమిటే? రోజూ ఇక్కడే వెయిట్ చేసేవాడు కదా. కాలేజ్కి వెళ్ళే దారిలో ఎక్కడా సంజయ్ కనిపించకపోవడంతో డిసప్పాయింట్గా అడిగింది హారిక. సంతోష్ రోజూ వస్తే ఎందుకొచ్చావు నువ్వు అంటూ గోలగోల చేస్తుంది. ఇప్పుడు అతను రాకపోతే ఎందుకు రాలేదు అని అతని కోసమే వెతుకుతోంది. హారిక బిహేవియర్ని చూసి నాని మనసులో అనుకుంటూ చిన్న నవ్వు నవ్వి, ఏమోనే నాకేం తెలుసు, నైట్ అంతా వానలో తడవడం వల్ల ఫీవర్ వచ్చిందేమో అంది నాని. అవును కదా, పాపం నైట్ అంతా వానలో తడుస్తూనే ఉన్నాడు. ఒక్కసారి నేను మాట్లాడాల్సింది. అయినా ఎందుకు అంత పంతం, వెళ్ళిపోవచ్చు కదా. ఎక్కడున్నాడో ఏమో, నిజంగానే ఫీవర్ వచ్చిందేమో, లేకపోతే కాలేజ్ దగ్గరికి వచ్చేవాడుగా అని తనలో తానే గిల్టీగా ఫీల్ అవుతోంది హారిక. ఎప్పుడూ క్లాస్లో అలర్ట్గా ఉండే హారిక సార్ పదే పదే పిలుస్తున్నా క్వశ్చన్స్ వేస్తున్నా వినిపించినట్లు సంతోష్ ఇప్పుడు ఎలా ఉన్నాడో ఏమో అని మనసులో ఆలోచిస్తూ అలాగే కూర్చుంది. హే హారిక, సార్ పిలుస్తున్నారు అంటూ నాని కుదిపేసరికి ఒక్కసారి ఉలిక్కిపడింది హారిక. హారిక ప్రొఫెసర్ అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పకపోగా ఏంటి సార్ అని తిరిగి క్వశ్చన్ వేసేసరికి సార్ కోపంగా get out in my class అని అరిచారు. హారిక బుక్స్ తీసుకుని బయటికి నడుస్తూ సంజయ్ గురించి ఆలోచిస్తోంది. కాలేజ్ క్యాంపస్ బయట హర్ష కనిపించడంతో వెళ్ళిపోతాడేమోనని ఫాస్ట్గా పరిగెడుతూ వచ్చి, అన్నా అన్నా ఒక్కసారి ప్లీజ్ ఒక్కసారి నీ ఫోన్ ఇవ్వవా అని హర్ష దగ్గర ఫోన్ తీసుకుని సంజయ్కి మెసేజ్ చేసింది హారిక. ఏమైంది హారిక, ఎందుకంత కంగారు పడుతున్నావు అడిగాడు హర్ష హారిక బిహేవియర్ని చూసి. ఏం లేదన్నా, నాకు తెలిసిన వాళ్ళకి చిన్న మెసేజ్, హెల్త్ ఎలా ఉందో ఏంటో కనుక్కుని ఇచ్చేస్తాను. It's okay Harika, మరేం పర్వాలేదు, మాట్లాడు, నాకు ఇక్కడే చిన్న పని ఉంది, మళ్ళీ వచ్చి నా ఫోన్ తీసుకుంటాను అని చెప్పి హర్ష అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. హాయ్ సంతోష్ అని టైప్ చేసి మెసేజ్ పెట్టింది హారిక. ఫోన్లో నోటిఫికేషన్ రావడంతో మెసేజ్ చూశాడు సంజయ్. ఇదేంటి, నాకు సంతోష్ అని ఎవరు మెసేజ్ చేశారు? ఖచ్చితంగా చిట్టీనే అయ్యి ఉంటుంది. డాడ్, చిట్టి నాకు మెసేజ్ చేస్తోంది అని విక్రమ్కి హారిక చేసిన మెసేజ్ చూపించాడు సంజయ్. అవునా, అంటే నువ్వు హారిక రోజు ఫోన్లు కూడా మాట్లాడుకోవడం మొదలుపెట్టారా అన్నాడు విక్రమ్. అంత సీన్ లేదు డాడ్, అది గూడ్స్ బండి టైపు, ఒక పట్టాన కదలదు. అసలు హారిక నాతో ఫ్రీగా మూవ్ అవ్వద్దు, నేను మూవ్ అవుదామన్నా బీ your limits అంటూ వార్నింగ్ ఇస్తుంది అని నవ్వాడు సంజయ్. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే హారిక నుంచి మరొక మెసేజ్, how are you Santosh అని.
ఖచ్చితంగా హారికే అయ్యి ఉంటుంది డాడ్ అని అంటూ మెసేజ్కి రిప్లై ఇవ్వబోతున్న సంజయ్ని ఆపాడు Vikram. What happen dad? Message చేస్తోంది చిట్టీనో కాదో తెలుసుకోవాలి కదా, ఒక్కసారి మాట్లాడతాను అన్నాడు సంజయ్. ఖచ్చితంగా హారికానే మెసేజ్ చేస్తోందిరా, నువ్వు నైట్ నుంచి వానలో తడిసావు కదా, నీ హెల్త్ ఎలా ఉందో తెలుసుకోవడానికి మెసేజ్ చేస్తోంది. నా మాట విని ఇప్పుడు రిప్లై ఇవ్వకు, తనలో క్యూరియాసిటీ బాగా పెరగని, అప్పుడే ఖచ్చితంగా నిన్ను చూడడానికి తను వస్తుంది. నువ్విప్పుడు తను అడిగిన క్వశ్చన్స్కి రిప్లై ఇస్తే ఈ మెసేజ్ దగ్గరే ఆగిపోతుంది అన్నాడు విక్రమ్. ఏంటి డాడ్ మీరు మాట్లాడేది? హారిక నన్ను చూడడానికి ఇక్కడికి వస్తుందా? నెవర్, అస్సలు రాదు. చిట్టీతో కనీసం ఫోన్లో అన్నా మాట్లాడే అవకాశం పోతుందేమో అన్నాడు సంజయ్. ఒరే సంజు, ఈ ఒక్కసారి నా మాట విని చూడు. హారిక నీకోసం రాకపోతే హారిక పట్ల నీ ఒపీనియన్ కరెక్ట్ అని నేను ఒప్పుకుంటాను అన్నాడు విక్రమ్. విక్రమ్ చెప్పినట్లే సంజయ్ హారిక మెసేజెస్కి ఆన్సర్ ఇవ్వలేదు. హాయ్ సంతోష్, నేను చిట్టిని. How are you Santosh? ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? ఒంట్లో బాలేదా? ఫీవర్ వచ్చిందా? ఏంటి ఒక్క మెసేజ్కి కూడా ఆన్సర్ ఇవ్వట్లేదు, నా మీద కోపమా అంటూ ఒక 20 మెసేజ్లు చేసింది హారిక. వేటికి రిప్లై రాకపోవడంతో కొంచెం కంగారు పడుతూ, ఖచ్చితంగా సంతోష్కి ఏదో అయ్యింది, లేకపోతే ఒక్క మెసేజ్కైనా ఆన్సర్ చేయకుండా ఉండడు. ఒకసారి నేను వెళ్ళి చూసి వస్తే బాగుంటుంది. ఎలాగో ఈరోజు సార్ నన్ను క్లాస్కి అలౌ చెయ్యరు కూడా, ఈవినింగ్ లోపు తిరిగి వచ్చేయచ్చు అని అనుకుంటూ సంజయ్ని కలవడానికి ఫోన్లో క్యాబ్ బుక్ చేసుకుంటూ ముందుకు కదిలింది హారిక. డాడ్, నైట్ అంతా వానలో తడవడం వల్ల నాకు ఫీవర్గా ఉంది డాడ్. మెడిసిన్స్ ఇవ్వకుండా ఏంటి డాడ్ మీరు మెడిసిన్స్ వేసుకోవద్దు అని చెప్తున్నారు అన్నాడు సంజయ్ విక్రమ్ మాటలకు ఆశ్చర్యపోతూ. నేను చెప్తున్నాను కదరా, ఇప్పుడు నువ్వు మెడిసిన్స్ వేసుకోవద్దు. నేను ఏం చేసినా అది నీ మంచికే. నేను అజయ్ వాళ్ళ ఇంటి దాకా వెళ్ళి వస్తాను అని నవ్వుతూ బయటికి నడిచాడు విక్రమ్. ఏంటి డాడ్, నాకు ఫీవర్ వస్తే మెడిసిన్స్ వేసుకోవద్దు అంటున్నారు. కొంచెం జ్వరం వచ్చినా వెంటనే డాక్టర్స్ని పిలిపించి దగ్గర ఉండి మరీ ట్రీట్ చేయించే మీరు ఇలా చేస్తున్నారెందుకు? ఇప్పుడేమైంది డాడ్ మీకు అనుకుంటున్నాడు సంజయ్ వెళ్ళిపోతున్న విక్రమ్ వైపు చూస్తూ. బాగా చలిగా అనిపిస్తోంది. దుప్పటి ముసుగు వేసుకుని వణుకుతూ నిద్రపోవడానికి ట్రై చేస్తున్నాడు. ఎంత నిద్రపోదామని ట్రై చేసినా నిద్ర రాక హుసే చిట్టి, కొంచెం కూడా నా మీద జాలి లేదు కదా నీకు? నీకోసం వానలో తడిసి తడిసి జ్వరం కూడా తెచ్చుకున్నానే. మా డాడీ ఉన్నప్పుడు అన్ని మెసేజ్లు చేశావు కదా, ఇప్పుడు నేను ఎన్ని మెసేజ్లు చేసినా చూడవేంటి అని అనుకుంటూ చిట్టి గురించి ఆలోచిస్తూ జ్వరానికి వణుకుతున్నాడు సంజయ్. అసలు సంతోష్కి ఏమైందో ఏమో, ఈ క్యాబ్ అతను ఇంత స్లోగా తీసుకువెళ్తున్నాడు. త్వరగా వెళ్ళి సంతోష్ని ఒక్కసారి చూడాలి అని అనుకుంటూ, బాబు కొంచెం ఫాస్ట్గా తీసుకువెళ్ళవా ప్లీజ్ అని అంది క్యాబ్ అతనితో హారిక. సంజయ్ స్టే చేసే హోటల్ ముందు క్యాబ్ ఆగగానే ఫాస్ట్గా లోపలికి వెళ్ళింది హారిక. అజయ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇదంతా గమనిస్తున్న విక్రమ్, ఒరే సంజు, కంగ్రాచులేషన్స్, నువ్వు హారిక మనసు గెలుచుకున్నావు అని మనసులోనే అనుకుంటూ చిన్న నవ్వు నవ్వాడు. రిసెప్షన్ని అడిగి సంజయ్ వాళ్ళు స్టే చేసే రూమ్ తెలుసుకుని కంగారు కంగారుగా రూమ్ వరకు వెళ్ళింది హారిక. డోర్ ట్యాప్ చేస్తున్నా ఎటువంటి రెస్పాన్స్ లేదు. డోర్ ఓపెన్ చేసే ఉండడం వల్ల చిన్నగా డోర్ తీసి లోపలికి వెళ్ళింది హారిక. రూమ్లో లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఏసీ ఆన్ చేసుకుని దుప్పటి ముసుగు వేసుకుని వణుకుతున్నాడు సంజయ్. హారిక రూమ్లోకి వెళ్ళగానే లైట్స్ అన్నీ ఆన్ చేసి ఏసీ ఆఫ్ చేసి విండోస్ అన్నీ ఓపెన్ చేసి సూర్యకిరణాలు రూమ్లోకి వచ్చేలాగా చూసింది. బెడ్ మీద వణుకుతూ నిద్రపోతున్న సంజయ్ దగ్గరికి వచ్చి, ఓ my God, ఏంటి సంతోష్కి ఫీవర్ వచ్చినట్లుంది, అంతా నా వల్లే అని అనుకుంటూ ముందుకు వెళ్ళి సంజయ్ నుదుటి మీద చెయ్యి వేసి చూసింది హారిక. సలసలా కాలిపోతున్నాడు, విపరీతమైన ఫీవర్ ఉంది. వెంటనే ఫోన్ రిసీవర్ తీసుకుని రిసెప్షన్కి ఫోన్ చేసి వాళ్ళ రూమ్ నెంబర్ చెప్పి డాక్టర్ని పంపించమని చెప్పింది హారిక కంగారు పడుతూ. స్పృహ లేకుండా నిద్రపోతున్న సంజయ్కి ఒక క్లాత్ తడిపి గట్టిగా పిండి నుదుటి మీద వేసింది. ఆ చల్లదనానికి చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు సంజయ్. తన పక్కనే చాలా దగ్గరగా హారిక తన చెయ్యి పట్టుకుని కూర్చుంది. హే చిట్టి, నువ్వా? నువ్వేంటిక్కడా? నా రూమ్కి వచ్చావా నువ్వు ఒక్కదానివే అని అంటూ ఆశ్చర్యంగా హారిక వైపు చూస్తూ చిన్నగా లేవడానికి ప్రయత్నిస్తున్నాడు సంజయ్. అయ్యో సంతోష్, లేవద్దు, మరేం పర్వాలేదు, నిద్రపో, బాగా ఫీవర్గా ఉంది నీకు. నీతో పాటు ప్రతాప్ కూడా ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళాడు? ఇంత ఫీవర్గా ఉంటే నిన్ను ఎలా వదిలేశాడు అని అంది హారిక ఆ రూమంతా పరిశీలనగా చూస్తూ. లేదు చిట్టి, ప్రతాప్ లేడు, తనకేదో అర్జెంట్ వర్క్ ఉండి వెళ్ళాడు అన్నాడు సంజయ్.
అవునా, అయితే నీకు తోడుగా ఎవ్వరూ లేరా? నేను రావడం మంచిదయ్యింది. నీకు చాలా ఫీవర్గా ఉంది సంతోష్. కపుల్ ఆఫ్ డేస్ ఏ పని చెయ్యకు, ఫుల్ రెస్ట్ తీసుకో. ఇప్పుడే రిసెప్షన్కి చెప్పాను డాక్టర్ని పంపించమని, వచ్చేస్తూ ఉంటారు అంది. హారిక తన కోసం తనని వెతుక్కుంటూ రూమ్కి రావడం, తనకు జ్వరంగా ఉందని కంగారు పడడం, తన చెయ్యి పట్టుకుని పక్కనే కూర్చోవడం, ఇదంతా చూస్తూ సంజయ్కి ఇది కల నిజమా అనుకుంటూ చిట్టిని చూస్తూ, చిట్టి నీకు కాలేజీ ఉంది కదా, ఈ టైంలో నువ్వెలా వచ్చావు అడిగాడు. నీ గురించి క్లాస్ రూమ్లో ఆలోచిస్తూ సార్ వేసిన క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పలేదు సంతోష్ నేను. ఆయనకి కోపం వచ్చి get out in my class అన్నారు. సో ఈరోజు ఎలాగో కాలేజ్ లేదు కాబట్టి అలా బయటికి నడుచుకుంటూ వచ్చేస్తుంటే హర్ష కనిపించాడు. హర్ష అన్న దగ్గర ఫోన్ తీసుకుని నీకెన్ని మెసేజెస్ చేసినా రిప్లై ఇవ్వలేదు. ఏమైందో ఏంటో అర్థం కాక నిన్ను వెతుక్కుంటూ బయటికి వచ్చాను. ఈలోపు అక్కడ హర్ష అన్న కనిపించాడు. హర్ష అన్నకి ఫోన్ ఇచ్చేసి నేను క్యాబ్ బుక్ చేసుకుని వచ్చేసాను. గడగడా చెప్పేస్తోంది చిట్టి. ఏంటి చిట్టి నువ్వు నీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడితే అస్సలు మాట్లాడవు, మెసేజ్కి రిప్లై ఇవ్వకపోతే మాత్రం నువ్వు నా కళ్ళ ముందుకు వచ్చేస్తావా అన్నాడు సంజయ్ చిన్న నవ్వు నవ్వుతూ. హలో మిస్టర్, ఏంటి నీకోసం వచ్చేసాను అని తెగ ఫీల్ అయిపోవద్దు. నిన్న నైట్ అంతా నువ్వు అలా వానలో తడుస్తూ నుంచున్నావు కదా, ఏమైందోనని వచ్చాను, అంతకు మించి ఇంకేమీ లేదు. అయినా సంతోష్, నీకు అసలు బుద్ధుందా? నైట్ నుంచి హాస్టల్ బయట ఏంటి వానలో అలా తడుస్తూ నుంచున్నావు? నేను మాట్లాడకపోతే ఏమైంది? ఎందుకు నీకంత పంతం? వెళ్ళిపోవచ్చు కదా. ఇప్పుడు చూడు జ్వరంతో ఎలా బాధపడుతున్నావో అంది హారిక కోపంగా. మరేం చేయను చిట్టి, నువ్వేమో నాతో మాట్లాడకుండా కోపంగా అలా ఏడుస్తూ వెళ్ళిపోతే నాకు చాలా బాధ అనిపించింది. ఎలాగైనా నీతో మాట్లాడాలనిపించింది. నువ్వేమో నాకు మాట్లాడే అవకాశం ఇవ్వవు, అందుకనే అలా చేశాను అన్నాడు సంజయ్ హారిక కళ్ళల్లోకి చూస్తూ. నా వల్లే కదా, ఒక్కసారి నీతో మాట్లాడి ఉంటే బాగుండేది. ఇప్పుడు ఈ పరిస్థితి నీకు వచ్చేది కాదు. I'm really sorry Santosh. వాన పడుతున్నప్పుడు నేను నీతో మాట్లాడడానికి చాలా ట్రై చేశాను, కానీ వర్కౌట్ అవ్వదని ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోయాను. అయినా సంతోష్, అసలు నువ్వు నా ఫోటో ఎందుకు తీసావు? పైగా స్క్రీన్ మీద ఎందుకు పెట్టుకున్నావు? అడిగింది హారిక సంజయ్ కళ్ళల్లోకి చూస్తూ క్వశ్చన్ మార్క్ ఫేస్తో. నువ్వు మరీ అంత స్ట్రైట్గా అడిగితే నేనేం చెప్పను చిట్టి అన్నాడు సంజయ్ కొంచెం ఇబ్బంది పడుతున్నట్లు చూస్తూ. మరేం పర్వాలేదు చెప్పు, ఎందుకు నా ఫోటో వాల్పేపర్గా పెట్టుకున్నావు? అలా నేను నిద్రపోతున్నట్లు ఫోటో తీయడం తప్పు కదా అంది హారిక చిరుకోపంగా సంజయ్ని చూస్తూ. సారీ చిట్టి, ఇంకెప్పుడు తీయనని చెప్పాను కదా, వదిలేయ్ ప్లీజ్ అన్నాడు సంజయ్ హారిక చేతులు పట్టుకుని. ఏంటి నువ్వు నిన్న ఏదో అంటున్నావు? నేను కూడా తప్పు చేశానా? నువ్వు నా ప్రియాన్సీ అని చెప్పి నేను చెప్పకపోతే ఆదిత్య ఎంత గోల చేసేవాడు. ఆదిత్య గోల చేస్తూ ఉంటే నువ్వు ఊరుకుంటావా? అస్సలు ఊరుకోవు. అప్పటికే నువ్వు వాడి మీదకి కొట్టడానికి వెళ్తున్నావు. నేను చూశాను, నీకు చాలా కోపం వచ్చింది. దీపు కూడా నన్ను క్వశ్చన్ చేస్తోంది కదా, అందరికీ లిమిట్స్ చెప్పే నువ్వు లిమిట్స్ ఎందుకు క్రాస్ చేసావని అడుగుతోంది. నేను నీతో బైక్ మీద బయటికి వచ్చినా నా లిమిట్స్లో నేను ఉన్నానో లేదో నీకు తెలుసు, నాకు తెలుసు. కానీ వాళ్ళెవ్వరికీ తెలియదు కదా. వాళ్ళందరూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకుండా ఉండాలంటే మన ఇద్దరి మధ్య ఒక మంచి రిలేషన్ ఉందని చెబితే మంచిదని నాకు అనిపించింది. కానీ నీ ఫోన్లో నా ఫోటో చూసిన వెంటనే అలా వాళ్ళకి మన మధ్య ఏదో రిలేషన్ ఉందని చెప్పినందుకు నా మీద నాకే కోపం వచ్చింది అంది హారిక. ఓసే చిట్టి, నేను కావాలని అనలేదే, నిన్ను రెచ్చగొడితే ఏదో ఒకటి మాట్లాడతావని అన్నాను. నీ గురించి నాకు తెలియదా? నువ్వెప్పుడు తప్పు చేయవు చిట్టి, నువ్వు ఆల్వేస్ కరెక్ట్ అన్నాడు సంజయ్. సరే, మాటల్లో పెట్టి బాగానే దాటేస్తున్నావు, ఇంతకీ నేను అడిగిన దానికి ఆన్సర్ చెయ్యలేదు అని వాల్పేపర్ గురించి గుర్తు చేస్తూ అంది హారిక. హబ్బా చిట్టి, నువ్వు ఆ రోజు ఎర్లీ మార్నింగ్ నిద్రపోతుంటే చాలా చాలా క్యూట్గా కనిపించావు నాకు. ఎప్పుడూ సీరియస్గా ఉండే నువ్వు నిద్రలో చిన్న నవ్వు నవ్వుతున్నావు. మళ్ళీ మళ్ళీ నిన్ను అలా చూడాలనిపించింది, అందుకే ఫోటో తీసుకున్నాను అన్నాడు సంజయ్. అంటే నీకు ఎవరు క్యూట్గా కనిపించినా ఫోటో తీసుకుంటావా? వాళ్ళు పర్మిషన్ నీకు అవసరం లేదా? నీ ఇష్టం వచ్చినట్లు చేసేస్తావా? ఇప్పటి వరకు ఎంతమంది అమ్మాయిల ఫోటోలు తీసుకున్నావు? డౌటుగా సంజయ్ వైపు చూస్తూ అడిగింది హారిక. ఒసేయ్, నేను నీకు ఎలా కనిపిస్తున్నాను? కావాలంటే ఇప్పుడే నా ఫోన్ మొత్తం చెక్ చేసుకో. నీ ఫొటోస్ తప్ప నా దగ్గర ఇంకెవరి ఫొటోస్ ఉండవు అన్నాడు తన ఫోన్ హారిక చేతుల్లోకి ఇస్తూ. వద్దులే, నాకేమీ అంత అనుమానం లేదు. అయినా నా పర్మిషన్ లేకుండా నా ఫోటో తీయడం తప్పు అంది హారిక. ఓకే మేడం, ఇంకెప్పుడు తీయను అన్నాడు సంజయ్ దండం పెడుతున్నట్లు ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తూ. సంజయ్ ఆపవే బాబు అన్నట్లు మాట్లాడుతూ ఎక్స్ప్రెషన్ ఇస్తుంటే పకపకా నవ్వింది హారిక. హారిక నవ్వు చూసి సంజయ్ కూడా తనతో పాటు నవ్వుతున్నాడు. ఈలోపు డాక్టర్ డోర్ ట్యాప్ చేశాడు. సంజయ్ని చెక్ చేసి బాగా ఫీవర్గా ఉండడం వల్ల ఇంజెక్షన్ చేయడానికి బ్యాక్ సైడ్ తిరగమన్నాడు డాక్టర్. ప్యాంటు కొంచెం తుంటి కిందకి జరపమని డాక్టర్ అనగానే సంజయ్ హారిక వైపు చూస్తూ, హే చిట్టి, నువ్వు అటు తిరగవే అన్నాడు ఆర్డర్ వేస్తున్నట్టు. ఎందుకు? ఏం పర్వాలేదు, నేనేం చూడనులే అంది హారిక వస్తున్న నవ్వుని ఆపుకుంటూ. అయితే నేను ఇంజెక్షన్ చేయించుకోను అన్నాడు పట్టుదలగా సంజయ్. ఓకే సంతోష్, నేనేమీ నిన్ను చూడనులే అంటూ అటువైపుకు తిరిగింది హారిక. డాక్టర్ ఇంజెక్షన్ ఇస్తుంటే సంతోష్ మిర్రర్లో నుంచి కనిపిస్తూనే ఉన్నాడు హారికకి. అప్పుడు తనకి నవ్వు వస్తున్నా కంట్రోల్ చేసుకుంది హారిక. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీద కొన్ని మందులు రాసి టైం ప్రకారం వెయ్యమని చెప్పి 2 డేస్ రెస్ట్ తీసుకోమని సజెషన్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళాడు. అప్పటి వరకు కంట్రోల్ చేసుకున్న హారిక వెంటనే డోర్ క్లోజ్ చేసి పకపక నవ్వడం మొదలుపెట్టింది. ఏయ్ ఏంటే, ఎందుకలా నవ్వుతున్నావు? ఏమైంది? ఆ నవ్వేంటి అంటూ కొంచెం డౌట్గా హారిక వైపు చూస్తున్నాడు సంజయ్. ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు సంతోష్, ఊరికే నవ్వొస్తోంది అని అంది నవ్వుని ఆపుకోవడానికి ట్రై చేస్తూ హారిక. ఖచ్చితంగా ఏదో ఉంది అని అనుకుంటూ చిన్నగా లేచాడు సంజయ్. ఎదురుకుండా ఉన్న మిర్రర్లో తనని తాను చూసుకుని, ఏంట్రా సంజు, ఒక్కరోజు ఫీవర్కే ఇలా అయిపోయావేంట్రా అని తనలో తానే అనుకుంటూ ఒక 5 మినిట్స్ బ్యాక్ డాక్టర్ ఇంజెక్షన్ చేస్తున్నప్పుడు హారిక కూడా మిర్రర్నే చూస్తూ నుంచుంది కదా అని గుర్తుకు వచ్చి హారిక ఎందుకు అంతలాగా నవ్వుతుందో అర్థం చేసుకున్నాడు సంజయ్. నాటీ గర్ల్, నువ్వు కనిపించవు గానీ నీలో చిలిపితనం ఉంది హారిక అని పకపక నవ్వుతున్న హారికాని చూస్తూ ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక కొంచెం సిగ్గుపడుతూ దుప్పటి ముసుగు వేసుకున్నాడు సంజయ్. వీడేంటి నన్ను ఏదో ఒకటి క్వశ్చన్ చేస్తాడనుకుంటే సైలెంట్గా దుప్పటి ముసుగు వేసుకుని నిద్రపోతున్నాడు అని అనుకుంటూ అప్పటి వరకు నవ్వుతున్న హారిక సంతోష్ ఒక్క 2 మినిట్స్ మిర్రర్లో తనని తాను చూసుకోవడం గుర్తుకు వచ్చి తన నవ్వుకి కారణం సంజయ్కి అర్థమైపోయిందని తాను కూడా కొంచెం సిగ్గుపడుతూ రూమ్ విండోలో నుంచి బయటికి చూస్తోంది. అక్కడ నుంచి సరిగ్గా అజయ్ వాళ్ళ ఇల్లు కనిపించడం చూసి, అంటే సంతోష్ ఇక్కడ నుంచి రోజూ చూస్తూ ఉంటాడా, మమ్మల్ని కూడా చూసేవాడా అని అనుకుంటోంది హారిక. రిసెప్షన్కి కాల్ చేసి 2 కాఫీ ఆర్డర్ ఇచ్చింది హారిక. నీరసంగా ఉండడం వల్ల నిద్రలోకి జారుకున్న సంజయ్ని చూస్తూ అలాగే కూర్చుంది. పాపం బాగా ఫీవర్ రావడం వల్ల నీరసం వచ్చేసింది. ఎలా నిద్రపోతున్నాడో. అలివేలు ఆంటీ వాళ్ళ ఇంట్లో ఆ రోజు నేను నిద్రపోతున్నప్పుడు సంజయ్ కూడా నన్ను ఇలాగే చూసి ఉంటాడా?
నేను చాలా క్యూట్గా ఉంటానా నిద్రపోతున్నప్పుడు అని అనుకుంటూ తనని తానే అద్దంలో చూసుకుంటోంది హారిక. నీకేంటి చిట్టి, నువ్వు ఒక ఏంజెల్వి అని తనకి తానే కాంప్లిమెంట్ ఇచ్చుకుంటూ నవ్వుతూ తిరిగి సంజయ్ని చూసింది Harika. Thank you for the compliment Santosh అని నిద్రపోతున్న సంజయ్తో అంటూ, పర్వాలేదు నువ్వు కూడా హ్యాండ్సమ్గానే ఉంటావు అంది Harika. Thank you Chitti, thank you so much అని అన్నాడు నిద్రపోతున్నట్లు యాక్ట్ చేస్తున్న సంజయ్. ఓయ్ సంతోష్, ఏంటి నువ్వు నిద్రపోవడం లేదా? మరి ఎందుకు కళ్ళలా మూసుకున్నావు అంది హారిక. నేను ఇలా కళ్ళు మూసుకుని ఉంటేనే కదా నువ్వు నాకు హ్యాండ్సమ్ అని కాంప్లిమెంట్ ఇచ్చావు, లేకపోతే అస్సలు ఒక్కసారైనా మెచ్చుకున్నావే. ఫస్ట్ టైం నువ్వు నాకు కాంప్లిమెంట్ ఇవ్వడం నేను విన్నాను అన్నాడు సంజయ్ హారిక వైపు చూస్తూ. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే డోర్ ట్యాప్ చేస్తూ కాఫీ అన్నాడు సర్వర్. ఇద్దరూ కాఫీ తీసుకుని ఒకరిని ఒకరు చూసుకుంటూ కాఫీ తాగారు. మెడిసిన్స్ ఇచ్చే టైం అవ్వడంతో మంచినీళ్ళు తీసుకువచ్చి టాబ్లెట్స్ ఇచ్చింది హారిక. రూమ్ అంతా చిందరవందరగా పిచ్చ పిచ్చగా ఉండడం చూసి, ఏంటి సంతోష్ రూమ్ అంతా ఇలా ఉంచుకున్నావు, క్లీన్ చేయించుకోవచ్చు కదా అంది హారిక. నేను అసలు రూమ్లో ఎక్కడ ఉంటున్నాను, నీకోసమని కాలేజ్కి హాస్టల్కి తిరుగుతూనే ఉన్నాను అని మనసులో అనుకుంటూ, అంత టైం లేదు చిట్టి అన్నాడు సంజయ్. టైం లేకపోవడం ఏంటి, ఉండు నేను క్లీన్ చేస్తాను అంది హారిక. అయ్యో చిట్టి ఎందుకు, వర్కర్స్కి చెప్తే వాళ్ళే వచ్చి క్లీన్ చేస్తారు అన్నాడు సంజయ్. నువ్వు రూమ్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కీస్ ఇచ్చేసి వెళ్ళు. ఇప్పుడు మనమిద్దరం రూమ్లో ఉన్నాం కదా, నీకు అసలే ఫీవర్గా ఉంది, వాళ్ళు క్లీన్ చేస్తే డస్ట్కి మరింత ఎక్కువ అవుతుంది అంది హారిక. చిట్టి, నా గురించి ఇంత కేరింగ్ తీసుకుంటున్నావు, నేనంటే నీకు చాలా ఇష్టం కదా, కానీ నువ్వు నాతో చెప్పవు, అస్సలు ఓపెన్ అవ్వవు. నా మనసులో నువ్వే ఉన్నావని నేను నీతో చెబుదామంటే ఎలా రియాక్ట్ అవుతావో అర్థం కాదు. నువ్వు నా గురించి ఇంతలా ఆలోచిస్తుంటే భలే ముద్దొచ్చేస్తున్నావే, I love you చిట్టి అని మనసులో అనుకుంటూ చిట్టి వైపు అలాగే చూస్తున్నాడు సంజయ్. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.